బావగారు, నేనొక మాట చెప్పనా? ఆ అనంత నాకు దూరంగా వెళ్ళిపోతున్న కొద్దీ నాకు అర్థమవుతున్నట్టుగా అనిపిస్తుంది. నేను తన ప్రేమలో చాలా దూరమే వచ్చేశాను. నాకేం అర్థం కావట్లేదు బావగారు, మీరే చెప్పండి. ఇంత దూరం వచ్చిన తర్వాత కూడా నా ప్రయాణం అసంపూర్తిగా ఉండిపోతుందా?
అలా ఏం జరగదు గోవిందు, నేనున్నాను కదా, నాతో పాటు పద.
ఎక్కడికి వెళ్తున్నారు?
గురువుగారి ఇంటికి. ఒక వివాహం జరగడం కోసం మరో వివాహం ఆగుతుంది, వీరిద్దరినీ కలపడానికి.
ఇక ఈ గొడవలన్నీ నా లెక్కలోకే వస్తాయి. ఇక ప్రేమ అసంపూర్ణంగానే ఉండిపోతుంది.
అయ్యో పిచ్చివాడా, మరో వివాహం జరుగుతుందంటే అర్థం నీ వివాహం అని. ఎవరు ఏమనుకున్నా సరే ఇప్పుడు ఆ అనంత తన ఇష్టానికి వ్యతిరేకంగా వివాహం చేసుకోదు.
నా చెల్లెలు పెళ్లి కూతురవుతుంది. నా చెల్లెలు లోకంలోనే అందరికన్నా అందమైన పెళ్లి కూతురవుతుంది. తరువాత చాలా ధనం వస్తుంది, ఎంతో వైభవం వస్తుంది. నాలుగు వైపులా అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ నౌకర్లు పనివాళ్లు అందరూ ఉంటారు. ఇక వజ్రాలు ముత్యాలు అయితే ఇలా ఇలా పడి ఉంటాయి. ఇక నా చెల్లెలు అనంత
స్వామి, నా దగ్గర రెండు సమాచారాలున్నాయి. ఒకటి మంచిది, ఒకటి చెడ్డది. మంచి సమాచారం ఏంటంటే వచ్చే నెలకి మీకు 60 ఏళ్లు పూర్తయిపోతాయి.
60 ఏళ్లు నిండడం కాదు, 50 ఏళ్ళు వస్తాయి. నేను 10 దాచి ఉంచుతాను. అబ్బే, నువ్వు ఈ విషయం సౌదామినికి చెప్పేలేదు కదా?
సౌదామిని?
లేదు లేదు లేదు, నా ఉద్దేశం ఏంటంటే నాకు 60 ఏళ్ళు వచ్చేస్తున్నాయని ఏ ఏ భక్తులకు తెలిసింది. సరే వదిలే, నోరు ఎలాంటిదో అలాంటి సమాచారం ఇవ్వు.
ఏంటి?
నువ్వే కదా చెడు సమాచారం కూడా చెప్పాలన్నావు.
ఆహా, అది అనంత మీతో ఏదో మాట్లాడాలంట.
వరుణమాల, నా చెల్లెలు అనంతలక్ష్మి నాతో మాట్లాడుతుందా? ఏం చెప్పాలనుకుంటున్నావు? ఏం చెప్పాలన్నా చెప్పు, ఏం అడగాలన్నా అడుగు, నన్ను ఆజ్ఞాపించు. నా దృష్టిలో నీకు మించింది మరేదీ లేదు, చెప్పు.
అన్నగారు, నాకేమనిపిస్తుందంటే మనందరం ఒకటే, మన జీవితము ఒకటే. నాకు ఒకరే అన్నగారు, నా ప్రేమ కూడా ఒకటే. అంతా ఒకటే అయినప్పుడు మరి నా జీవిత భాగస్వామి ఎవరో మరొకరు ఎందుకు అవ్వబోతున్నారు?
అనంతలక్ష్మి, నేను నీ వివాహానికి చెందిన నిర్ణయం తీసుకోవడానికి కారణం నిన్ను అందరికన్నా ఎక్కువ సంతోషంగా చూడాలనుకుంటున్నాను.
మీరు నన్ను సంతోషంగా చూడాలనుకుంటున్నారు, కానీ నన్ను చూడాలని అనుకోవడం లేదు.
అనంత, నువ్వు ఏవో తప్పుడు ఆలోచనలతో అయితే లేవు కదా?
లేదు వదినా, నేను ఎలాంటి పిచ్చి పనులు చెయ్యను. నా అన్నగారు తలదించుకునేలా ఏవీ చెయ్యను.
చూడనంతలక్ష్మి, నీ సమస్య ఒకటే కదా. నానీశ్వర్ రాత్రుళ్ళు చూడలేడు. అయితే ఏమైంది? ఒక పంచి, నానీశ్వర్ నిన్ను పగలు చూస్తాడు, నువ్వు అతన్ని రాత్రుళ్ళు చూడు.
నాకు అతని మీద ఏ ఫిర్యాదు లేదు. నా హృదయం మీదే నాకు ఫిర్యాదుంది. అది మరొకరిని ప్రేమిస్తోంది.
నీ ఇష్టం చెల్లెమ్మా, కాని నీ అన్నగారు మాటిచ్చేశారు. ప్రాణం పోయినా కాని మాట మాత్రం తప్పరు. అంటే నా ప్రాణాల్ని వదిలేసే సమయం వచ్చిందన్నమాట.
లేదు స్వామి.
నేను నా 60వ జన్మదినం జరుపుకోవాలనుకుంటున్నాను. ఇక ఒంటరిగా జరుపుకో.
లేదన్నగారు, నేను నా అన్నకి ఏమీ జరగనివ్వను. మీరు లేకపోతే నాకు ఎటువంటి అస్తిత్వము లేదు. ఒక వివాహమే కదా చేసుకోవాలి, నేను చేసుకుంటాను.
ఈ వివాహం జరగదు.
ఎందుకు జరగదు?
ఈ వివాహం జరగదు గురుదేవా.
వివాహానికి ఏర్పాట్లు జరిగిపోయాయి. వధూవరులు సిద్ధంగా ఉన్నారు, మేము సిద్ధంగా ఉన్నాం. ఈ వివాహం జరిగి తీరుతుంది.
గురుదేవా, వివాహం ఒక పవిత్రమైన బంధం, వ్యాపారం కాదు. అసలు ప్రేమ అనేదే లేనప్పుడు వివాహ బంధానికి అర్థమే ఉంటుంది చెప్పండి?
అవును స్వామి, రామకృష్ణ పండితుల మాటలకి అర్థం తెలుసుకోండి.
వర్ణమాల రామకృష్ణ పండితులు బయటివారు. నేను ఈ ఇంట్లో ఉంటున్నాను. అనంతం నా హృదయంలో ఉంటుంది. నాకన్నా ఎక్కువగా తన విషయంలో ఇంకెవరు ఆలోచించగలరు?
గురుదేవా, ఒకవేళ నన్ను ఎవరైనా 1000 సార్లైనా ఒక ప్రశ్న అడిగారనుకోండి, మీ చెల్లెల గురించి ఈ లోకంలో ఇంకెవరైనా ఎక్కువగా ఆలోచించగలరా అని, అప్పుడు నేను తడువుకోకుండా ఒకటే సమాధానం చెప్తాను, మా గురువుగారికి వారి చెల్లెలంటే ప్రాణం అని. ఇప్పుడు నేను మరో విషయం చెప్పనా? మీ చెల్లెలి గురించి మీకన్నా ఎక్కువగా ఎవ్వరూ ఆలోచించలేరు గురుదేవా. మీ చెల్లెలి వివాహం యోగ్యుడైన వరుడితో జరగాలని నేను ఆశిస్తున్నాను.
అలాగా?
నాకు ఒక వరుడి గురించి తెలుసు. తను చాలా రూపవంతుడు,
ఎంత ధనవంతుడు?
చాలా ధనవంతుడు, మనసుపరంగా ధనవంతుడే అతను.
మనసుపరంగా ధనవంతుడైతే ఏమవుతుంది?
మీరు మీ చెల్లెల్ని ఎంతగా ప్రేమిస్తున్నారో చెప్పండి.
నిస్సందేహంగా, మనస్ఫూర్తిగా.
అంటే మీ చెల్లెలి దృష్టిలో అన్నిటికంటే పెద్ద సంపద మీ ప్రేమే కదా.
అన్నగారే నా ప్రేమ సంపద. అందుకే నేను అందరికన్నా ధనవంతురాల్ని.
చూసారా, ఆ యువకుడి దగ్గర కూడా ఇదే ధనం ఉంది.
సరే సరే, అతని ప్రతిష్ట సంగతేంటి?
నానేశ్వరరావు తండ్రికి ఎంత ప్రతిష్ట అయితే ఉందో అంతకి ఎన్నో రెట్లు ఎక్కువ ప్రతిష్ట ఇతని బావగారికి ఉంది.
ఆ అబ్బాయి ఎవరు?
ఒకవేళ ఆ యువకుడు ఇక్కడికి వచ్చాడనుకోండి, మరి మీ మాట సంగతి ఏమిటి గురుదేవా?
అది ఆ మాట నేనిచ్చాను, దాని సంగతి నేను చూసుకుంటాను. ఆ బాధ ఏదో నేను పడతాను. ముందొకటి చెప్పు, ఆ అబ్బాయి ఎవరు?
ఇదిగో ఇతనే గోవిందు.
తన గోవింద్. రామకృష్ణ పండితుల వారు, ఒకవేళ అలాంటి పరిస్థితే గనక వస్తే ఈ లోకంలో కేవలం గోవింద్ అనే యువకుడు ఒక్కడే మిగిలితే అతన్నే అనంతలక్ష్మి వివాహం చేసుకోవాల్సి వస్తే నేనేం చేస్తానో తెలుసా? నేను ఆ భగవంతుడు పరమేశ్వరుణ్ణి ఒకటే కోరతాను, నా చెల్లెలు జీవితాంతం అవివాహితగా ఉండిపోవాలి.
రామకృష్ణ పండితులు గారు, మా అన్నగారు నా వివాహానికి సంబంధించిన నిర్ణయం తీసుకున్నారు. ఇకిప్పుడు వారి నిర్ణయమే నా తలరాత.
ఆహా, బావుంది చెల్లెమ్మ, బావుంది. రామకృష్ణ పండితుల వారు విన్నారా? ఇప్పుడు మరొకటి కూడా వినండి. రేపు దర్బారుకి నేను మహారాజుని ఆహ్వానించడానికి వెళ్తాను. అలాగే ఒక ఆహ్వాన పత్రిక మీద మీ పేరు కూడా తప్పకుండా రాయిస్తాను. ఇక నేను నా 60వ జన్మదినం ఆ సమయంలో ఎంతో వైభవంగా జరుపుకుంటాను. వీలైతే మీరు తప్పకుండా హాజరవ్వండి. ధన్యవాదాలు.
బావగారు, ఇప్పటి వరకు నాకు ఒక్క వివాహం కూడా జరగలేదు. పైగా జరగడానికి ముందు 3 సార్లు ఆగిపోయింది.
మూర్ఖుళ్లా మాట్లాడకు. నీకు వివాహం జరుగుతుంది. అలాగే పెళ్లి కూతురుగా అనంత మన ఇంటికి వచ్చి తీరుతుంది.
కానీ ఎలా?
ఈరోజు కార్యక్రమాలు మొదలుపెట్టండి.
మహారాజా, ఆ పరమేశ్వరుడి దయవల్ల మా జీవితంలోకి మంగళకరమైన సమయం వచ్చింది. దాని గురించి ప్రకటన చేస్తూ నేను మొదటి ఆహ్వాన పత్రిక అందరికన్నా ముందు తమరికి ఇవ్వాలనుకుంటున్నాను.
అద్భుతం గురుదేవా! మీ పవిత్రమైన నోటి నుండి మంగళకరమైన మాట వినడం అందరూ కూడా సంతోషించాల్సిన విషయం.
మహారాజా, మధ్యలో మాట్లాడుతున్నందుకు క్షమించాలి.
రామకృష్ణ పండితులు గారు మధ్యలో మాట్లాడేశారు కనుక దానికి కారణం కూడా చెప్పండి.
మహారాజా, రామకృష్ణ పండితులు మీ దృష్టిని ఒక సమస్య వైపు ఆకర్షింపచేయాలని అనుకుంటున్నారు. దానికి తమరు న్యాయం చెయ్యాలి.
ఒకవేళ విషయం న్యాయానికి చెందిందైతే మేము దీనిలో ఎటువంటి ఆలస్యం జరగనివ్వము. చెప్పండి.
సరే మహారాజా. రామకృష్ణ పండితులు గారు.
మహారాజా, కొద్ది రోజుల క్రితం దర్బారులో హాజరుపరిచిన శుభమంగళం గారు మీకు గుర్తుండే ఉంటారు కదా. అతగాడు అందరికీ వివాహ దూత అన్న పేరుతోనే తెలుసు. అతని ముఖ్యమైన పని వివాహం చేయించడం.
పైగా అది కూడా అబద్ధం చెప్పి మేము అతన్ని హెచ్చరించాము.
అవును మహారాజా, వారు గతంలో వచ్చినప్పుడు మనం కేవలం వారి తప్పుడు పనుల్ని మాత్రమే గుర్తించాం మహారాజా. అలాగే వారి పనితనం, అలాగే పెళ్లి అన్న పేరుతో వారు అల్లుతున్న అబద్ధాలు, అత్యాశతో వాళ్ళు చేస్తున్న మోసాల్ని మనం తెలుసుకోలేకపోయాం. మహారాజా, నాకు కొన్ని విషయాలు తెలియడం జరిగింది. వాటి గురించి నేను ఈ దర్బారులో అందరి ముందు తెలియజేయడం మంచిది. దీనికోసం నేను శుభమంగళం గారిని దర్బారులో హాజరుపరచాలని అనుమతి కోరుతున్నాను. వారిని నేను ముందుగానే పిలిపించి ఉంచాను.
అయితే వారిని లోపలికి పిలిపించండి.
మహారాజుకు జయము.
మహారాజా, ఈ లోకంలో ప్రతి మనిషి తన జీవితం గడవడం కోసం ధనం సంపాదించడానికి ఏదో ఒక పద్ధతి అవలంబిస్తాడు. వీరేమో పెళ్లిళ్ళు జరిపించడం ఎంచుకున్నారు. అదొక పుణ్యకార్యం కూడాను. కానీ వీరు ఆ పనిలో మాత్రం పాటించాల్సిన పద్ధతుల్ని అస్సలు పాటించడం మానేశారు మహారాజా. ఇక కేవలం దక్షిణ కోసం మాత్రమే ఎంతో తెలివిగా అబద్ధాలు చెప్పి మోసం చేసి పెళ్లిళ్ళు జరిపిస్తున్నారు మహారాజా. మహారాజా, తప్పుడు సమాచారం ఇంకా అబద్ధపు ఆధారాలతో చేసిన పెళ్లి ఖచ్చితంగా నిలబడదు కదా. పైగా కేవలం ఇద్దరు మనుషులే కాదు, చెప్పాలంటే రెండు కుటుంబాలు వాళ్ళ పిల్లలు కూడా ఇందుకు బాధపడాల్సి వస్తుంది. కానీ ఆ బాధలు వీరి మీద ఏ ప్రభావం చూపించట్లేదు. అలాగే వీరికి దేని గురించి భయమూ లేదు. వీరు ఎంత దుస్సాహసానికి పాల్పడ్డారంటే ఏకంగా వీరు మన గురుదేవుల్నే తన వలలో వేసుకునే ప్రయత్నం చేశారు తెలుసా?
ఏమంటారు గురుదేవా?
కానీ నిజమేమిటంటే
అదేమిటంటే శుభమంగళం గారు గురువుగారింటికి ఒక పెళ్లి సంబంధాన్ని తీసుకెళ్లారు.
గురుదేవులక? శుభమంగళం మహాశయ, మీరు నిశ్చయంగా పిచ్చివారైపోయారు. లేకపోతే గురుదేవుల కోసం సంబంధమా?
అయ్యో లేదు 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 మహారాజా, క్షమించండి. నా మాటలకు అర్థం ఏమిటంటే గురువుగారి కోసం కాదు, గురువుగారి చెల్లెలు అనంతలక్ష్మి కోసం ఈయన సంబంధాన్ని తీసుకెళ్లారు, అంతే కదా గురుదేవా? అయితే గురుదేవా, వీరు తీసుకొచ్చిన సంబంధం ఉంది కదా, ఆ సంబంధం గురించి మీరు చెప్పండి.
అది మేము ఎటువంటి సంబంధం కోరుకున్నామో మాకు అటువంటి సంబంధమే దొరికింది. అబ్బాయి కుటుంబం ధనవంతులు, అలాగే అబ్బాయి గుణవంతుడు కూడా.
అలా అయితే వీరు మీకు మొదటిసారే చెప్పేశారా అబ్బాయికి రేచీకటి రోగం ఉందని, రాత్రైతే కళ్ళు సరిగ్గా కనిపించవని?
లేదు, అది
వారు చెప్పలేదు. గురుదేవా, ఇంత ముఖ్యమైన విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టారు. ఇప్పుడు ఇలా కూడా అవ్వచ్చు కదా, అబ్బాయి గురించి మీకు ఏమేమైతే విషయాలు చెప్పారో అవన్నీ కూడా అబద్ధమేమో.
రామకృష్ణ పండితులు గారు, మీరు ఈ సంఘటన మొత్తాన్ని వివరంగా చెప్పగలరా?
అలాగే మహారాజా, కానీ దానికోసం ఇద్దరు వ్యక్తులను దర్బారుకు పిలిపించాల్సి ఉంటుంది. మహారాజా, ఈయన పేరు కోటేశ్వరరావు, అలాగే వీరి కుమారుడు ఈయన నానేశ్వరరావు. అనంతలక్ష్మికి ఈయన తీసుకొచ్చింది ఈ సంబంధమే. దురదృష్టవశాత్తు నానేశ్వరరావు గారికి రేచీకటి రోగం ఉంది. అందులో ఆయన తప్పేమీ లేదు. కానీ ఒక్క విషయం, ఈయన ఈ విషయాన్ని గురువుగారికి వారి చెల్లెలికి చెప్పలేదు. అంత ఆవేశపడకండి గురుదేవా, ముందు మొత్తం విషయం అర్థం చేసుకోండి. ఆ విషయం వీరు మీకు చెప్పకపోవడమే కాకుండా దాచిపెట్టారు కూడాను. విషయం దాచిపెట్టడం వెనుక ఒకే ఒక్క ఉద్దేశం ఏమిటంటే, ఒకవేళ మీకు తెలిస్తే ఈ సంబంధం పైన మీరు ఆసక్తి చూపించరు కదా, అవునా కదా గురుదేవా?
లేదు, అది
మహారాజా, వీళ్ళ ముగ్గురు ఆలోచించింది అనుకుంది ఏమిటంటే, అత్యాశతో గురువుగారి చెల్లెలి సంబంధాన్ని వీరు అబ్బాయితో నిశ్చయం చేసుకున్నారు.
లేదు లేదు, అలా అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు.
గురుదేవా, ఇక్కడ సంతోషించాల్సిన విషయం ఏమిటంటే, మనకి ముందుగానే తెలిసిపోయింది ఈ శుభమంగళం మీ పట్ల ఓ పెద్ద కుట్ర చేయబోతున్నాడు అని. మహారాజా, కోటేశ్వరరావు గారు ధనవంతులే. ఆ ధనం ఆసరాతోనే వీరు తమ కుమారుడు నానేశ్వర్ని గురువుగారింటికి అల్లుని చేద్దాం అనుకున్నారు.
శుభమంగళం గారు, మీరేమనుకున్నారు? గురువుగారి వంటి మహాపండితుల్ని, మహాజ్ఞానిని కేవలం ధనం ఆశ చూపించి ఆయన చెల్లెలి జీవితాన్ని నాశనం చేసేద్దాం అనుకున్నారా? ఎందుకంటే ఈ వివాహ బంధం ఆరంభమైందే ఒక అబద్ధంతో కదా. చెప్పండి గురుదేవా, వీరు చేసింది సరైందేనా?
లేదు లేదు,
ఇలాంటి కుట్రదారుల ఇంటికి మీ చెల్లెల్ని మీరు పంపుతారా చెప్పండి? ఇక్కడ మొదటి విషయం ఏమిటంటే మిమ్మల్ని అత్యాసపరుడిగా అనుకుని మిమ్మల్ని అవమానించారు. ఇక రెండో విషయం ఏమిటంటే మీ చెల్లెలు జీవితాంతం తన అన్నయ్య అబద్ధం చెప్పి తన జీవితాన్ని నాశనం చేశారు అనే భ్రమలోనే ఉండిపోతారు.
నా చెల్లెలు అలా ఆలోచించేలా వివసరాలు చేస్తారా? శుభమంగళం.
రాజగురువు గారు, మీకు నేను తర్వాత.
ఆపావు. నువ్వు నా మీద కుట్ర చేసి దర్బారులో మాట్లాడే హక్కు కోల్పోయావు. ఇంకొక్క మాట మాట్లాడినా బాగుండదు. నన్ను నా చెల్లెలి దృష్టిలో దిగజార్చే ఏర్పాట్లలో ఉన్నారా? పెళ్లిళ్ళని ఒక ఆటగా భావించి నువ్వు అమాయకులైన ప్రజల జీవితాలతో ఆడుకుంటావా?
నిజం చెప్పారు గురుదేవా.
మహారాజా, నేను మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. ఈ వ్యక్తికి ఎలాంటి శిక్ష వేస్తారంటే యుగాల పాటు ఎవ్వరూ ఈ పని చేయటానికి ఆలోచించకూడదు.
గురువుగారు, గురువుగారు, ఏంటి మీరు చేసిన పని? మీరు ఆయన మాటల్లో పడిపోయి మీ కడుపులో దాచుకున్న నిజాలన్నీ కక్కేశారు. స్వయంగా మిమ్మల్ని మీరే ఇరికించేసుకున్నారు.
ప్రస్తుతం ఇరుక్కుపోవడమే మంచిది.
క్షమించండి మహారాజా, నేను నా కుమారుడు నానేశ్వర్ కళ్లరోగాన్ని దాచిపెట్టాలన్న గొడవలో శుభమంగళం మాటల్లో పడిపోయాను. నేను గురుదేవుల చెల్లెలు వైపేంటి, వారి ఇంటి వైపు కూడా ఎప్పటికీ కన్నెత్తు చూడను మహారాజా. ఇక ఈరోజే విజయనగరం వదిలి వెళ్ళిపోతాను.
మీకు అదే చాలా మంచిది. మీరు మా విజయనగరం వదిలి శాశ్వతంగా వెళ్ళిపోండి. ఎందుకంటే మీరు మా ప్రియ గురుదేవుల మనసు బాధ పెట్టారు. ఇక మీరు ఇక్కడి నుండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి.
సరే మహారాజా. పద బాబు, పద.
ఇక మీరు శుభమంగళ మహాశయ, మహామంత్రి గారు,
మహారాజా,
వీరిని బంధించండి. 1 సంవత్సరం పాటు కఠిన కారాగార శిక్ష అమలు చేయండి. వీరిని తీసుకెళ్ళండి.
తమ రాజ్ఞ మహారాజా. సైనికులారా, వీరిని తీసుకువెళ్ళండి.
మహారాజుకి జయము.
గురువర్యా, మీరు ఉదాసీనంగా ఉంటుంటే మేము కూడా ఉదాసీనమైపోతాం. మేము వారికి తప్పక శిక్ష వేస్తాము. ఇకనైనా మీరు నవ్వొచ్చు కదా.
మహారాజా, నేను మీ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాను. మీ రుణం ఎలా తీర్చుకోవాలా అని ఆలోచిస్తున్నాను.
మా రుణం కాదు గురువర్య, రామకృష్ణ పండితుల వారి రుణం తీర్చుకోండి. వీరే మిమ్మల్ని మీ చెల్లెల్ని కుట్ర నుండి రక్షించారు.
రామకృష్ణ పండితుల వారు, మీకు రుణపడున్నాను. ఇప్పుడు ఈ రుణం యొక్క భారం నా తల మీద నుండి ఎలా దించుకోవాలన్నది ఆలోచించుకోవాలి. నువ్వు చేసింది ఏమాత్రం బాగాలేదు రామకృష్ణ. ఇక నా సమాధానం కోసం ఎదురు చూడు.